మావో ఉద్యమంలో మీరు చాలా కీలకంగా కూడా గతంలో పనిచేశారు. మావో ఉద్యమం నుంచి అలాగే టీఆర్ఎస్ పార్టీ పెట్టే వరకు కూడా మీ ప్రయాణం ఎలా సాగింది? ఈ- ఈ మధ్య ఏం జరిగింది? అసలు మావో ఉద్యమానికి మీరు ఎలా ఆకర్షితులయ్యారు? దాని గురించి చెప్పండి సార్.
అది మావో ఉద్యమమైనా లేకపోతే telangana ఉద్యమమైనా లేకపోతే ఇంకా ఏ రకమైన ఉద్యమమైనా నా దృష్టిలో మానవీయ కోణంలో మానవత్వ విలువలతోటి కూడినటువంటి మనిషిని మనిషిని గౌరవించేటువంటి ఒక సమాజం ఉండాలని నేను కోరుకున్నా. అంత తప్ప నా జీవితంలో నేను ఇంకా వేరే పెద్ద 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 సిద్ధాంతాలు ఏమి మాట్లాడతలేను. అది
రైట్, ఏదైనా మీ ప్రస్థానంలో ముఖ్య ఘట్టాలు ఉంటాయి కదా, మీరు అసలు మావో ఉద్యమానికి ఎందుకు ఆకర్షితులయ్యారు? మీరు బాల్యం నుంచి కూడా కొంత మావో ప్రభావం ఉంది మీ మీద, అందుకే మావో ఉద్యమం వైపు వెళ్ళారు అనేది చాలామంది చెప్తున్నమాట.
నేను అదే చెప్తున్నా, నేను పదే పదే ఎవరు అడిగినా అదే చెప్తున్నా. మావో ఆలోచన విధానమైనా కానీ, మార్క్స్, లెనిన్, స్టాలిన్, ఎంగెల్స్ ఎవ్వరి ఆలోచన విధానమైనా కానీ, అది గాంధీ అయినా లేదా అంబేద్కర్ అయినా భగత్ సింగ్ అయినా లేకపోతే ఇంకా ఎవరైనా కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, స్వామి వివేకానంద కావచ్చు, రామకృష్ణ పరమహంస కావచ్చు, పూలే అంబేద్కర్ పూలే గారు కావచ్చు, సావిత్రిబాయి గారు కావచ్చు, ఎవరైనా కానీ బుద్ధిజం కూడా చెప్తాం. ఇప్పుడు బైబిల్ అయినా ఖురాన్ అయినా భగవద్గీత ఏం చెప్తుంది? అరే మానవ సమాజం మానవ విలువలతో ఉండాలని చెప్పింది. మరి ఆ మానవ విలువలతో లేనప్పుడు వాటి వాటి కోసం కొట్లాడాల్సిన బాధ్యత మనిషిగా, మూడు అక్షరాల మనిషిగా నా బాధ్యత ఉందా లేదా?
అవును,
ఇంకా మీరు దానికి ఎన్నైనా ఆపాదించండి, మార్క్స్ సిద్ధాంతం అనండి, మావో ఆలోచనలు అనండి, లేకపోతే గాంధీ అనండి, అంబేద్కర్ అనండి, పూలే అనండి, లేకపోతే ఇంకా బుద్ధిజం అనండి, ఏదన్నా అనండి, మానవత్వ విలువలతోటి మానవ సమాజం కోసం అడగడం తప్పు లేదనేది నా భావన. మేము అదే చేసినాం, అంత తప్ప మేమేదో పేద వాళ్ళు వాళ్ళు వీళ్ళు ముద్రలు వేసినట్టు ఇది అదని అయితే నేను అనుకోను. కానీ ఇవాళ ఇప్పుడు నేను చెప్పిన ప్రతి దాంట్లో కూడా మానవ విలువలు ఉన్నాయి. మానవత్వ ఒక్క మనువాదంలో తప్ప, మనువాదం అనేది నిచ్చెన మెట్ల సమాజంతో కూడినది, అది పూర్తిగా సమాజాన్ని చీల్చి చెండాడుతుంటుంది.
కాదు,
నాలుగు రకాలైనటువంటి వ్యవస్థల్ని, సమూహాన్ని, ప్రజల్ని చీలుస్తుంది అది. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేదాన్ని ఒక్క మనువాదం అనేది ఈ సమాజానికి ప్రమాదం. కానీ మిగతా అన్నీ ఏవైతే ఏంది? కాబట్టి మానవ విలువలతోటి, మానవ కోణంతో అసలు మనిషి అనే మూడు అక్షరాలకు అర్థం ఏంటిది?
ఏదైనా మానవీయ కోణంలోనే చూస్తానని చెప్తాను.
నేను మనిషి అని చెప్పుకోవాలంటే, ఇన్న అంటోడు ఒక మనిషి అని చెప్పుకోవాలంటే నాకైతే కొన్ని అర్హతలు ఉండాలనా వద్దా?
మానవత్వం ఉండాలి ఫస్ట్.
ఉండాలనా వద్దా?
అవును అవును,
మానవ విలువలు ఉండాలనా వద్దా? మానవ విలువలు లేకుండా, మానవత్వం లేకుండా, మానవీయ కోణం లేకుండా నేను మనిషిని అని చెప్పుకుంటే, నాకు నేను చాటుకుంటే నేను మనిషిని ఎట్లయితా?
సార్, అలాగే మీరు మావో ఉద్యమంలో ఉన్నప్పుడే మీ చేయికి డ్యామేజ్ జరిగిందా? ఏంటి అసలు ఆ సిచ్యువేషన్ ఎప్పుడు వచ్చింది ఏంటి?
ఆ రోజు పీపుల్స్ వార్ పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమంలో భాగంగా నేను పాల్గొన్నప్పుడు నా చేతిలోనే బాంబు పేలడం, ప్రమాదం జరగడం, దాని ద్వారా తీవ్రమైనటువంటి రక్తస్రావం జరగడం, తర్వాత నా శరీరం మొత్తం కూడా పాయిజన్ కావడం, తర్వాత అనేక రోజులు ఆపరేషన్ గురి అయ్యి ఈ విధంగా కొనసాగిన ఆ రకమైన పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా, పార్టీ బాధ్యతల్లో భాగంగా మేము నమ్మిన సిద్ధాంతం కోసం, అంటే నమ్మిన సిద్ధాంతం అంటే ఏంది? సామాజిక మార్పు, సామాజిక న్యాయం, సమ సమాజ ఏర్పాటు, నిచ్చెన మెట్ల సమాజం పోవాలన్నాం. అరే కష్టానికి తగ్గ ఫలితం దక్కాలనడం కూడా తప్ప, శ్రమించే వాళ్ళకి ఆ శ్రమకు తగ్గ ఫలితం దక్కాలనడం తప్ప. మనం అనుకునే ఇప్పుడు అనుకుంటున్నారు కదా సోకాళ్ళు, భగవద్గీత అదే చెప్పింది కదా, రామాయణం అదే చెప్పింది కదా, బైబిల్ అదే చెప్పింది కదా, ఖురాన్ అదే చెప్పింది కదా. మరి ఇవన్నీ అవే చెప్పినప్పుడు ఇప్పుడు రాముడు దేవుడు ఎట్లయిండు? రాముడు అరణ్యవాసం పోయిండు, అజ్ఞాతవాసం పోయిండు అని వీళ్ళే చెప్తారు కదా. అయితే అజ్ఞాతవాసం పోవడం అయితే తప్పు కాదు కదా. అరే మేమేం అడుగుతున్నాం, ఆధిపత్యం కోసం అడుగుతలేం. నూటికి తొంభై శాతంగా ఉన్న ప్రజలు వాళ్ళ కష్టార్జితానికి నోచుకోకుండా పోతున్నారు. ఇప్పుడు ఆదివాసీ ప్రాంతాలు ఎందుకు వచ్చింది ఉద్యమాలు, పోరాటాలు? వాళ్ళ అటవీ సంపద హక్కు కోసం వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఏమైనా ముఖ్యమంత్రి సీటు కోసం అడుగుతున్నారా? అడుగుతలేరు కదా.
లేదు లేదు
వాళ్ళు అడుగుతున్నది కనీసం మా హక్కులు, రాజ్యాంగం ప్రకారం ఇచ్చిన హక్కులు అడుగుతున్నారు, వాటిని కాపాడమని అడుగుతున్నారు. రాజ్యాంగంలో ఉన్నాయి కదా, ఆర్టికల్ ఐదు, ఆరు, నాలుగు ఇవన్నీ ఉన్నాయి కదా.
సార్. అలాగే కర్ణాటక ఎన్నికల ఫలితాల తర్వాత దేశవ్యాప్తంగా కూడా కొంత కాంగ్రెస్ గాలి వీస్తుందనే వార్తలు వచ్చాయి. కానీ తర్వాత జరిగిన ఎలక్షన్లు అయితే telangana లో తప్ప మిగతా ఎక్కడ కూడా కాంగ్రెస్ అయితే రాలేదు. రాబోయే రోజుల్లో ఇక్కడ హామీలు నెరవేర్చాలన్నా కేంద్రంలో ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటేనే ఇక్కడ హామీలు నెరవేర్చగలుగుతుందనే ఒక భావన ఉంది. అలా అట్ the same time ఏంటంటే మూడోసారి కూడా బీజేపీ వస్తుందని చెప్పి ఒక టాక్ వినిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడున్న పరిస్థితులు అయితే మీరు అన్నట్టు ఇప్పుడు ఈ ఇండియా కూటమి ఏదైతే ఏర్పడిన తర్వాత ప్రజల్లో కొంత ఆశ కలిగింది. అరే ఈ మనువాద పార్టీ అయిన ఆర్ఎస్ఎస్ బీజేపీని ఎదుర్కొంటుంది, ఈ దేశంలో రాజ్యాంగాన్ని కాపాడుతుంది, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతుంది, సెక్యులరిజాన్ని కాపాడుతుంది, ఫెడరలిజాన్ని కాపాడడానికి లక్ష్యంగా ఏదైతే ఇండియా కూటమి ఏర్పాటైందని వాళ్ళు ప్రకటించుకున్నారో అది ముందుకు సాగుతుంది, కొంత శక్తివంతంగా తయారైద్దని అందరూ అనుకున్నాం, మేము కూడా అనుకున్నాం. కానీ ఈ మధ్యకాలంలో పరిణామాలు చూస్తూ ఉంటే అది పూర్తిగా గొంగడి ఇస్తారు చింపిన అయిపోయింది.
అవును, అటు మమతా బెనర్జీ కానీ ఇక్కడ నితీష్ కానీ బీటలు వారిపోతుంది. మరోవైపు ఏమో బీజేపీ ఒక రకంగా దూసుకుపోతుందని చెప్పాలి. ఎందుకంటే రామ మందిరం అని ఓపెన్ చేసిన తర్వాత కొంత జనాల్లో ఆటోమేటిక్గా ఉంటుంది కదా, ఈ మతపరంగా ఉన్నది కూడా కొంత బీజేపీకి అడ్వాంటేజ్ అవుతుంది అనేది ఒక వాదన.
అంటే వాళ్ళు ఇవన్నీ అడ్వాంటేజ్ కంటే ముఖ్యంగా మన బలహీనతే ఎదుటివాని బలమవుతుంది, మన అనైక్యతే ఎదుటివాని విజయం అవుతుంది.
అవును, ఎస్, కరెక్ట్.
అంతేగాని ఇప్పుడు రామ మందిరాలు ఇంకా యాభై కట్టని వంద కట్ట. ఇప్పుడు మనం అనుకుందాం బాబ్రీ మసీద్ కూల్చివేత వాళ్ళే చేసిండ్రు కదా, బాబ్రీ మసీద్ కూల్చివేత తర్వాత మరి ఉత్తరప్రదేశ్లో వాళ్ళు ఓడిపోయినరా లేదా?
అవును,
బీజేపీ ఓడిపోయింది కదా, కళ్యాణ్ సింగ్ ప్రభుత్వం పడిపోయింది కదా.
అవును,
మరి ఇక్కడ యాదగిరిగుట్టలో మన ఆనాడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఓ పెద్ద అట్టహాసం చేసి దాని మీద అనేక రకాల రివ్యూలు చేసి అవి చేసి ఇవి చేసి చేసిండ్రు.
కేసీఆర్ కేసీఆర్
మరి యాదగిరిగుట్ట నిర్మాణం చేసినటువంటి మరి ఈ ప్రభుత్వం ఎందుకు గెలవలే? మళ్ళా ప్రభుత్వం పక్కన పెట్టు, ఏ యాదగిరిగుట్ట అయితే ఏ నియోజకవర్గ పరిధిలో ఉందో ఆలేరు నియోజకవర్గ పరిధిలో, మరి అక్కడ కూడా ఎందుకు గెలవలే? మరి ఈ టెంపుల్ కట్టినంత మాత్రాన, మసీదులు కట్టినంత మాత్రాన, చర్చిలు కట్టినంత మాత్రాన గెలుస్తారు అనుకోవడం సరైనది కాదు. కానీ ఏదో దాన్ని చూపించి వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చేస్తారు.
అదే.
అంతేగాని నేను అనుకోవడం ఇప్పుడు వాళ్ళు నమ్ముకున్నది వాళ్ళు ఈవీఎంలను నమ్ముకున్నారు, లేకపోతే వాళ్ళ యొక్క ఎదుటి పార్టీల అంటే ఇండియా కూటమిలో అనైక్యత నమ్ముకున్నారు. కానీ మిగతా ఏదో జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళు బీహార్లో దెబ్బతీశారు, బెంగాల్లో దెబ్బతీస్తున్నారు, జార్ఖండ్లో దెబ్బతీస్తున్నారు, మహారాష్ట్రలో అదే పరిస్థితి అవుతున్నది, కర్ణా తమిళనాడులో అదే రకంగా చేస్తున్నారు. అంటే ఇండియా కూటమిలో బలంగా శక్తి సామర్థ్యాలతో ఉన్నటువంటి వాళ్ళు ఇంకెవరున్నారు? యూపీలో అయితే ఆల్రెడీ సరెండర్ చేసుకున్నారు.
అవును
ఎస్పీబీఎస్పీని వాళ్ళకి ఈ ఈడీలని, సిబిఐ అని, అదని ఇదని ఆమ్ ఆద్మీ పార్టీ చక్కలు కొడుతున్నది ఇప్పుడు.
అవును,
ఈ ఇప్పుడు ఆ సోరని పరిస్థితి ఏ విధంగా అయిందో రేపు కేజ్రీవాల్ పరిస్థితి కూడా అది అట్లా అయినా ఆశ్చర్యం లేదు.
రైట్. మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి సార్? రాబోయే రోజులైనా రాజకీయంగానే వెళ్తారా, లేకపోతే ఉద్యమ ఆకాంక్షలు నెరవేరే విధంగానే మీ పోరాటం ఉండబోతుందా?
telangana రాష్ట్ర సాధన ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చుకోవడమే లక్ష్యంగా మేము ముందుకు సాగుతున్నాం. దాని గురించి అవగా ఎప్పటికప్పుడు భావవ్యాప్తి దశలో పనిచేస్తూ ఉన్నాం మేము. అదేవిధంగా ఈ దేశంలో ఈ రాజ్యాంగానికి, ఈ ప్రజాస్వామ్యానికి, సెక్యులరిజానికి, ఫెడరలిజానికి ఏదైతే అత్యంత ప్రమాదం కనుచూపు మేరలో కనబడబోతున్నదో ఈ దేశ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, సెక్యులరిజాన్ని, ఫెడరలిజాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం జరగాల్సిన అవసరం ఎంతైనా ఉందనేదే మేము భావిస్తున్నాం. మనువాద పాలన రాకుండా ఉండాలంటే ఈ నిచ్చెన మెట్ల సమాజం ఇట్లే వాళ్ళు కొనసాగించడం ప్రయత్నాన్ని మనం ఏమాత్రమైనా కొంతైనా కట్టడి చేయగలిగే పరిస్థితి రాకుండా కనుక ఈ సమాజం భయంకరమైన పరిస్థితి వస్తుంది.
రానున్న రోజుల్లో ఇంక రాజ్యాంగం ఉండదు, ఈ ప్రజాస్వామ్యం అనే మాటకు అర్థం ఉండదు, సెక్యులరిజం అంటే అసలు మనం పూర్తిగా మర్చిపోవాలి, ఫెడరలిజం అనే దాన్ని పూర్తిగా మర్చిపోవాలి.
అదే అదే
కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని భారత సమాజం అంటే నూట నలభై కోట్ల ప్రజలు ఈరోజు భారతదేశం కని విని ఎరగనిది ప్రమాదంలో ఉంది, ప్రమాద అంచుల్లో ఉంది. కాబట్టి దానికోసం చేతనైన ప్రయత్నం చేద్దామనేది వ్యక్తిగా నా అభిప్రాయం. దీనికోసం పనిచేసే వాళ్ళందరితో కలిసి మేము ఎప్పుడైనా కానీ ఒక సమూహం, ఒక సమిష్టి కార్యాచరణే ముందుకు తీసుకుపోతుంది కాబట్టి ఆ ప్రయత్నంలో ముందుకు పోవాలని మేము అనుకుంటున్నాం.
రైట్, thank you అన్నయ్య గారు, ఈ డిబేట్లో పాల్గొన్నందుకు thank you very much అండి. ఇది వాటి Open Talk. చూస్తూనే ఉండండి స్వతంత్ర.